మీనా గంట కొట్టడానికి ఇబ్బంది పడుతూ ఉంటుంది అందక. అయితే బాలుని చూసి బాలు వాళ్ళ నానమ్మ అలా ఎద్దులా నిలబడి చూడకపోతే అమ్మాయిని ఎత్తుకొని ఆ గంట కొట్టి ఇచ్చేది కదరా అని అయితే చెప్తూ ఉంటే ఇక వాళ్ళ నానమ్మ బాధ తట్టుకోలేక మీనాని ఎత్తుకొని గంట అయితే కొట్టిస్తాడు. టిప్పర్ లారీలో ఎంత బరువున్నావే నువ్వు అని అయితే అంటూ మీనాతో మొత్తానికి గంట అయితే కొట్టిస్తాడు. మీనా హ్యాపీ అవుతుంది. అయితే మీనా ఆరిపోతున్న దీపాన్ని మళ్ళీ వెలిగించాలని దీపం పెడుతూ ఉంటుంది. ఇంతలో పూజారి వస్తాడు. ఏంటమ్మా నువ్వు చేసిన పని ఎంత అరిష్టం తెలుసా, ఎంత అపచారమో తెలుసా, అసలు ఇక్కడ దీపాలు ఎవరు వెలిగించకూడదు, పెళ్ళి కావాల్సిన కన్ని పిల్లలు మాత్రమే వెలిగించాలి, పెళ్ళైన వాళ్ళు అసలు వెలిగించకూడదు, అది ఎంత అపచారమో అరిష్టమో తెలుసా అని అయితే అనడంతో బాలు వాళ్ళ నానమ్మ భయపడిపోతుంది, షాక్ అవుతుంది. అప్పుడు మీనా ఒక మాట అంటుంది, మీరేం భయపడాల్సిన అవసరం లేదు పూజారి గారు, నాకు పెళ్ళయింది అంతే, కాపురం అయితే జరగడం లేదు, నేను కన్నెపిల్లతో సమానమే అని అయితే చెప్పడంతో ఒక్కసారిగా బాలు వాళ్ళ నానమ్మ షాక్ అయిపోతుంది. మీనా మాటలకు బాలు కూడా షాక్ అయిపోతాడు. ఇక ఆ పూజారి కూడా ఉండి పెళ్ళయింది కానీ దాంపత్య జీవితం లేదా, ఇదేం విడ్డూరం అన్నట్టు ఆయన కూడా షాక్ అయిపోతాడు వీరిద్దరి విషయంలో.